ఓం శ్రీ మాత్రే నమః. వినాయక చవితి రోజు పార్వతీదేవి పెట్టిన శాపం వల్ల శ్రీకృష్ణుడికి కూడా అపనిందలు తప్పలేదు. ఏమిటో విందాం. ద్వాపరయుగమున నారదుడు ద్వారకావాసియగు శ్రీకృష్ణుని దర్శించి స్తుతించాడు. మాటల సందర్భంగా, స్వామి, సాయంకాలమైంది. నేడు వినాయక చవితి కాబట్టి పార్వతీదేవి శాపం కారణంగా చంద్రుని చూడరాదు. ఇక సెలవు అని పూర్వవృత్తాంతమంతయు శ్రీకృష్ణునికి చెప్పి నారదుడు స్వర్గలోకమునకు వెళ్ళాడు. అంతటా కృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రుణ్ణి ఎవ్వరూ చూడరాదని పట్టణములో చాటించాడు. క్షీరప్రియుడగు శ్రీకృష్ణుడు ఆనాటి రాత్రి తాను ఆకాశం వంక చూడకోకుండా గోష్ఠమునకు పోయి పాలు పితుకుతూ ఉండగా పాలలో చంద్రుని ప్రతిబింబమును చూశాడు. ఆహా, ఇక నాకెట్టి అపనింద వచ్చునో అని అనుకున్నాడు. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యవరముచే శమంతకమణిని సంపాదించి ద్వారకా పట్టణమునకు శ్రీకృష్ణ దర్శనార్థానికై వెళ్ళాడు. శ్రీకృష్ణుడు మర్యాద చేసి ఆ మణిని మన రాజునకి ఇమ్మని అడిగాడు. రోజుకు 8 బారులు బంగారమిచ్చు దానిని ఏ వస్తువుకైనా ఎవ్వరూ ఇవ్వరని సత్రాజిత్తు తిరస్కరించాడు. అంత ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ శమంతకమణిని కంఠమున ధరించి వేటాడటానికి అడవికి వెళ్ళాడు. ఒక సింహము ఆ మణిని మాంసఖండమని భ్రమించి అతడిని చంపి ఆ మణిని తీసుకుపోతుండగా ఒక భల్లూకము ఆ సింహాన్ని చంపి మణిని తన కుమార్తె జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చింది. మరునాడు సత్రాజిత్తు తమ్ముని మృతి విని మణి ఇవ్వలేదని కృష్ణుడు నా సోదరుణ్ణి చంపి రత్నం అపహరించాడని పట్టణమున చాటించాడు. అది కృష్ణుడు విని చవితినాడు పాలలో చంద్రబింబమును చూచిన దోషము అనుకుని దానిని బాపుకొనుటకై బంధు సమేతుడైన అరణ్యానికి పోయి వెతుకగా ఒకచోట ప్రసేనుని కళేబరము, సింహము కాలిజాడలు, పిదప ఎలుగుబంటి అడుగులు కనిపించాయి. ఆ దారిన పోవుచుండగా ఒక పర్వత గుహ ద్వారంబును చూసి పరివారమును అక్కడ విడిచి కృష్ణుడు గుహలోనికి వెళ్ళాడు. అచ్చట బాలిక ఉయ్యాలపై కట్టిన మణిని శ్రీకృష్ణుడు చూశాడు. దానిని తీసుకొని వెనక్కు వస్తుండగా బాలిక ఏడవటం ప్రారంభించింది. అంత జాంబవంతుడు ఆవేశంగా వచ్చి శ్రీకృష్ణునిపై బడి అరుచుచు, గోళ్లతో గుచ్చుతూ, కోరలతో కొరుకుతూ ఘోరముగా యుద్ధము చేసెను. కృష్ణుడు వానిని పడద్రోసి వృక్షములు రాళ్లతోనూ తుదకు ముష్టిఘాతములతోనూ రాత్రింబవళ్ళు తెలియక 28 రోజులు యుద్ధము చేసెను. క్రమంగా జాంబవంతుని బలం క్షీణించింది.
తననే ఓడిస్తున్న వ్యక్తి రావణహంతకుడగు శ్రీరాముడే అని తెలుసుకున్నాడు. అంజలి ఘటించి, దేవాదిదేవ, ఆర్తజన పోష, భక్తజన రక్ష, నిన్ను శ్రీరామచంద్రునిగా తెలుసుకొంటిని. ఆ కాలమున నా యందలి వాత్సల్యముచే వరం కోరుకొమ్మనగా నా బుద్ధి మాంద్యమున మీతో ద్వంద్వయుద్ధము చేయవలెనని కోరుకున్నాను. భవిష్యత్తులో నీ కోరిక నెరవేరుతుందని మీరు సెలవిచ్చితిరి. అది మొదలు మీ నామస్మరణ చేయుచు అనేక యుగములు గడిపాను. ఇప్పుడు తాము నా నివాసమునకు దయచేసి నా కోరిక నెరవేర్చారు. నాకు ఇక జీవించాలని లేదు. నా అపరాధములు క్షమించి కాపాడుము. నీకన్న వేరు దిక్కులేరు అంటూ భీతిచే పరిపరి విధముల ప్రార్థించి జాంబవంతుడు శ్రీకృష్ణుని వేడుకున్నాడు. శ్రీకృష్ణుడు దయాళుడై జాంబవంతుని శరీరమంతయు తన హస్తములచే నిమిరి భయం పోగొట్టి ఇలా అన్నాడు. శమంతకమణిని అపహరించినట్లు నాపై ఆరోపణ వచ్చింది. అపనింద బాపుకొనుటకు ఇటు వచ్చాను. కాబట్టి మణిని ఇవ్వమని కోరాడు. జాంబవంతుడు శ్రీకృష్ణునికి మణిసహితముగా తన కుమార్తెయగు జాంబవతిని కానుకగా ఇచ్చాడు. అంత తన ఆలస్యమునకు పరితపించు బంధుమిత్రుల సైన్యంబులకు ఆనందము కలిగించి కన్యారత్నంతోనూ మణితోనూ శ్రీకృష్ణుడు పురం చేరుకున్నాడు. సత్రాజిత్తును రప్పించి చిన్న పెద్దలను ఒకచోట చేర్చి యావత్ వృత్తాంతమును చెప్పాడు. శమంతకమణి సత్రాజిత్తుకు తిరిగి ఇచ్చేశాడు. దాంతో సత్రాజిత్తు అయ్యో లేనిపోని నిందమోపి దోషమునకు పాల్పడితినని విచారించి మణిసహితముగా తన కూతురుయగు సత్యభామను భార్యగా సమర్పించి తప్పు క్షమించమని వేడుకున్నాడు. శ్రీకృష్ణుడు సత్యభామను గైకొని మణి వలదని తిరిగి ఇచ్చేశాడు. శ్రీకృష్ణుడు ఒక శుభముహూర్తమున జాంబవతి సత్యభామలను పరిణయమాడాడు. అంత దేవాదులు మునులు స్తుతించి, మీరు సమర్థులు గనక నీలాపనిందలు బాపుకొంటిరి, మాకేమి గతి అని ప్రార్థింపగా శ్రీకృష్ణుడు దయాళుడై భాద్రపద శుద్ధ చవితి నాడు గణపతిని యథావిధి పూజించి ఈ శమంతకమణి కథను విని ఆయన పాదముల వద్ద అక్షింతలు తీసుకుని శిరమున ధరించిన నీలాపనిందలు పోవును అని శ్రీకృష్ణుడు చెప్పాడు. అంత దేవాదులు సంతోషించి తమ ఇళ్లకు వెళ్ళి ప్రతి సంవత్సరము భాద్రపద శుద్ధ చతుర్థి యందు దేవతలు, మహర్షులు, మానవులు తమ తమ శక్తి కొలది గణపతిని పూజించి అభీష్టసిద్ధి పొందుతూ సుఖ సంతోషాలతో ఉన్నారు. ఆ సిద్ధిబుద్ధి వినాయక స్వామి, వరసిద్ధి వినాయక స్వామి, పార్వతీ పరమేశ్వరులు, శ్రీకృష్ణుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుందాం. ప్రతి సంవత్సరం వినాయక చవితి సంతోషంగా చేసుకుంటూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుందాం. శుభం.